అనారోగ్యం ఎవరికైనా రావచ్చు, కానీ సరైన వైద్య సహాయం ఉంటే ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉంటారు. మీ ఆరోగ్యం కోసం శ్రీరామ్ మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, ఒంగోలు ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉంటుంది. సరైన పరీక్షలు, అనుభవజ్ఞులైన నిపుణుల సలహాలు మరియు ఆధునిక చికిత్సా పద్ధతులు ఇక్కడ మీకు అందుబాటులో ఉంటాయి. జనరల్ మెడిసిన్ విభాగం నందు లభించు వైద్య సేవలు: టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ లాంటి అన్ని రకాల సాధారణ మరియు విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్, జలుబు, దగ్గు, ఆయాసం, టీబీ, గ్యాస్ ట్రబుల్స్, గుండె జబ్బులు, లివర్ సంబంధిత వ్యాధులు, కిడ్నీ మరియు మూత్ర సంబంధిత వ్యాధులు మొదలగు అన్ని రకాల వ్యాధులకు ఆధునిక వైద్య సదుపాయం కలదు. పాముకాటు, తేలుకాటు, పాయిజన్ కేసులకు ప్రత్యేక వైద్య సదుపాయం కలదు. జనరల్ అండ్ లాప్రోస్కోపిక్ సర్జరీ విభాగం నందు లభించు వైద్య సేవలు: అపెండిక్స్, హెర్నియా, గాల్ బ్లాడర్లో రాళ్లు మొదలగు అన్ని రకాల వ్యాధులకు ఆధునిక లాపెరోస్కోపిక్ సర్జరీల ద్వారా వైద్యం. హైడ్రోసీల్, ఫిస్టులా, ఫిషర్, సుంతి, వెరికోజ్ వెయిన్స్ లాంటి జబ్బులకు, పొట్టలో అన్ని రకాల కణితులకు శస్త్రచికిత్సలు చేయబడును. జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీతో ప్రతి వ్యాధికి అనుభవజ్ఞులైన నిపుణుల వైద్య సేవలు అందిస్తున్నాం. ఆరోగ్యానికి ఆధారం, విశ్వాసానికి చిరునామా శ్రీరామ్ మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి రండి. మీ ఆరోగ్యం మా బాధ్యత. Twenty four by seven help line number eight one eight four eight two eight two eight two. మీ కుటుంబ ఆరోగ్య సంరక్షణ కోసం మన శ్రీరామ్ హాస్పిటల్లో మిగిలిన అన్ని మల్టీ స్పెషాలిటీ విభాగాలు అందుబాటులో ఉన్నాయి. ఇన్సూరెన్స్, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు రియంబర్స్మెంట్ సౌకర్యం కలదు.
నమస్తే, NSB NEWS కు స్వాగతం. నేను మీ శరత్. కూటమి ప్రభుత్వాలను తిప్పికొట్టేందుకు తిరుగుబాటు మొదలవుతుందని, అది ఒంగోలు నుండే ఈ తిరుగుబాటు మొదలవుతుందని ఒంగోలు పార్లమెంట్ఇన్చార్జి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అన్నారు. కల్తీ మద్యం కేసులో ఇటీవల బెయిల్పై విడుదలైన ఆయన ఒంగోలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయానికి వచ్చిన సందర్భంగా పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున బాణాసంచా కాల్చి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మీడియా సమావేశంలో ఆయన పలు ఆరోపణలు చేశారు. వైసీపీ నేతలను తప్పుడు కేసుల్లో ఇరికించి జైళ్లకు పంపిన కూటమి ప్రభుత్వం ఒంగోలు నుండే తిరుగుబాటు ప్రారంభిస్తామని ఒంగోలు పార్లమెంట్ ఇన్ఛార్జి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అన్నారు. కల్తీ మద్యం కేసులో జైలు నుండి బెయిల్పై వచ్చిన ఆయనకు శుక్రవారం జిల్లా పార్టీ శ్రేణులు ఘనంగా స్వాగతం పలికారు. జిల్లా పార్టీ కార్యాలయంలో వైసీపీ జిల్లా అధ్యక్షులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, జిల్లా పరిషత్ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ, పార్లమెంటు పరిశీలకులు బత్తుల బ్రహ్మానందరెడ్డి, మాజీ మంత్రి డాక్టర్ ఆదిమూలపు సురేష్, శాసనసభ్యులు తాటిపర్తి చంద్రశేఖర్, ఒంగోలు, గిద్దలూరు, కనిగిరి నియోజకవర్గాల సమన్వయకర్తలు చుండూరి రవిబాబు, కె నాగార్జునరెడ్డి, దద్దాల నారాయణలతో కలిసి మీడియా సమావేశంలో మాట్లాడారు. ప్రజలకు ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చలేని కూటమి ప్రభుత్వం ప్రజల పక్షాన ప్రశ్నిస్తున్న ప్రతిపక్షాల నోళ్లు మూయించేందుకు తమపై తప్పుడు కేసుల్లో ఇరికిస్తున్నారని జైళ్లలో పంపుతున్నట్లు ఆరోపించారు. పోరాటాలు తమకేమీ కొత్త కావని, తమ పార్టీ తండ్రి ఆశయాల కోసం పోరాటం నుండి పుట్టిన పార్టీ అని, వెన్నుపోటులు ద్వారానో నమ్మక ద్రోహం నుండో పుట్టిన పార్టీ కాదని టీడీపీని ఉద్దేశించి వ్యాఖ్యానించారు. ఇంకా ఈ కార్యక్రమంలో పీడీసీసీ బ్యాంక్ మాజీ చైర్మన్లు doctor Madasi Venkaiah, Y M Prasad Reddy, party రాష్ట్ర కార్యదర్శులు why Venkateswararao, KV Ramanareddy, Botla Ramarao, Hanumareddy, మాజీ శాసనసభ్యులు కసుకుర్తి ఆదన్న తదితరులు పాల్గొన్నారు.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులకు మనసారా నమస్సులు. ఈరోజు ఒంగోలుకు వచ్చినప్పుడు సుమారుగా చిలకలూరుపేట దాటిన దగ్గర నుంచి ఒంగోలు వరకు జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, పెద్దలందరూ కూడా ఈ ప్రభుత్వం ఎన్ని రకాల వేధింపులు గురి చేసినా ఒక బలమైనటువంటి జగనన్న శక్తిని వెనకాల ఉంది అని నిరూపిస్తూ ఒక ఘనమైనటువంటి స్వాగతం పలికి తీసుకొచ్చినటువంటి ప్రతి ఒక్క నా పార్లమెంట్ ఆత్మీయ అందరికీ కూడా పేరు పేరున నమస్సులు తెలియజేస్తున్నా పెద్దలారా, ఆత్మీయులారా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటాలతో పుట్టినటువంటి పార్టీ. అనేక అవమానాలు గురి చేసినప్పుడు ఆ అవమానాల నుంచి తట్టుకొని పుట్టినటువంటి పార్టీ. ఎంతమంది ఒకటే వేధించినా లెక్క చేయకుండా గట్టిగా నిలబడి ఒక నాయకుడు, మా నాయకుడు పెట్టినటువంటి పార్టీ. మా పార్టీ లాక్కున్న పార్టీ కాదు, మా పార్టీ వెన్నుపోటు పొడిచి తీసుకున్న పార్టీ అంతకన్నా కాదు, నమ్మక ద్రోహంతో పుట్టినటువంటి పార్టీ అసలే కాదు. మా పార్టీ పుట్టిందే ఒక తండ్రి ఆశయం కోసం కొడుకు పెట్టినటువంటి పార్టీ, పోరాటాలతో పుట్టినటువంటి పార్టీ, కష్టాలు ఒడిదుడుకులు అన్నీ ఎదుర్కొని నిలబడ్డ పార్టీ. ఇలాంటి పార్టీలో ఉన్న నాయకులను నేరుగా ఎదుర్కొనలేక కక్ష సాధింపు చర్యల్లో భాగంగా కేసులు పెట్టు, అరెస్టులు చేసు, జైళ్ళకి పంపు, వేధిస్తే వేధించబడిన వాళ్ళే కాదు, మిగతా వాళ్ళకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో యాక్టివ్గా ఉంటే ఇలా జైలుకు పంపుతామని ఒక భయాన్ని సృష్టించడం కోసం చేసినటువంటి ఒక కుట్రలో భాగం ఇవన్నీ కూడా. అందుకే ఈరోజు అనేక మందిని యాక్టివ్గా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరిని కూడా కేసులు పెట్టి జైలుకి పంపేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. వేలాది మందిని సోషల్ మీడియా కార్యకర్తలను వేలాది మందిని జైళ్ళకు పంపారు, వేలాది మందిపై కేసులు పెట్టారు. వాళ్ళ ఆలోచన అంతా కేసులు పెడితేనో, వేధిస్తేనో, జైలుకు పంపితేనో పార్టీ నిర్వీర్యం అవుతుంది, పార్టీని అణగదొక్కవచ్చు అనేటటువంటి ఒక దిగజారిపోయినటువంటి ఆలోచనలతో నడుపుతున్నటువంటి విధానం ప్రతి ఒక్కరు కూడా, మీరందరూ కూడా మీ కళ్ళతో చూస్తున్నారు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇలాంటి చర్యలకు భయపడే వాళ్ళు ఎవ్వరు కూడా ఉండరు. ఎందుకంటే మా పార్టీ పుట్టింది వెన్నుపోటుతో కాదు, ఎవరో పదవిని లాక్కుంటే కాదు, మోసంతో కాదు. మా పార్టీ పుట్టిందే పోరాటంతో. పోరాటంతో పుట్టిన పార్టీలో ఉన్నటువంటి ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు సైనికుడిగా ఉంటాడే తప్ప భయపడి ఎన్ను చూపి పారిపోయేవాడుగా ఉండడని తెలియజేస్తున్నాను. నేను చాలా మా పార్టీలో ఉన్నటువంటి చాలామంది వరకు కూడా స్పష్టంగా చెప్తున్నా, ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో ఇచ్చిన హామీలను మాట తప్పి ప్రజలను మోసం చేస్తున్నటువంటి ఈ కూటమి పాలన ఏదైతే ఉందో, పాలన చేతకాక పాలన చేతకాక రెడ్ బుక్ రాజ్యాంగం, ఆరెంజ్ బుక్ రాజ్యాంగం రకరకాల పేర్లు పెట్టుకుని పరిపాలన చేయాలనుకున్నటువంటి విధానం, ఇవన్నీ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయలేదు కాబట్టి ప్రజల్లో వస్తున్నటువంటి తిరుగుబాటును, ప్రజల్లో వస్తున్నటువంటి అసంతృప్తిని, ప్రజల్లో వస్తున్నటువంటి ప్రశ్నించే విధానాన్ని ప్రజలకు మిగతా వారికి కనపడకుండా చేయడం కోసం ఒక డైవర్షన్ పాలిటిక్స్లో ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నారు. ఖచ్చితంగా చెప్తున్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చిన్న కార్యకర్త నుంచి మా నాయకుడు జగనన్న వరకు ప్రతి ఒక్కరు కూడా ఈ కూటమి ప్రభుత్వంపై తిరుగుబాటుకు సంసిద్ధులై ఉన్నారు. మా సత్తా ఏంటో, ప్రజల్లో ఉన్నటువంటి మా పార్టీపై అభిమానం ఏందో మొన్న జరిగిన ఎన్నికలలో ప్రజలు నమ్మి మోసపోయి బాధపడుతూ భవిష్యత్తులో జగనన్న నాయకత్వం వస్తే తప్ప ఈ రాష్ట్రానికి, ఈ ప్రజలకు రక్షణ లేదు అనేటువంటి ఆలోచనతో ఉన్న ప్రజలు రాబో రోజుల్లో ఈ ప్రభుత్వంపై తిరుగుబాటుకు సంసిద్ధులుగానున్నారు. దాని ఫలితం రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో ప్రజలు చూపించనున్నారు.
ఒక్కటే చెప్తున్నాం, మా కార్యకర్తలందరికీ చెప్తున్నాం, మా ఒంగోలు పార్లమెంటు నియోజకవర్గంలోని ప్రతి మండలం, ప్రతి పంచాయతీ, ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి కార్యకర్తకి చెప్తున్నాం, ప్రతి నాయకుడి దృష్టికి తెస్తున్నాం. మన ఒంగోలు నుంచే ఈ కూటమి ప్రభుత్వంపై, ఈ అసమర్థ ప్రభుత్వంపై, ఈ అరాచక ప్రభుత్వంపై, ప్రజలను మోసగిస్తున్న ఈ మోసపూరిత ప్రభుత్వంపై తిరుగుబాటు ఎలా ఉంటుందో చూపించేటటువంటి కార్యక్రమం మా ఒంగోలు పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రతి పల్లె నుంచి ప్రారంభమవుతుంది. పల్లె పల్లె నుంచి ప్రజా తిరుగుబాటు వచ్చి తీరుతుంది.